నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ న చ శ్రేయోను పశ్యామి హత్వా స్వజనమాహవే. కేశవ, విపరీతములైన అపశకునములు నాకు కనబడుచున్నవి. యుద్ధములో బంధువులను వధించి నేను పొందు శ్రేయమేమిటో తెలియకున్నాను. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిన్నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా కిం భోగైర్జీవితేన వా. హే కృష్ణ, నేను విజయమును గాని రాజ్యమును గాని సుఖములను గాని ఆశించుటలేదు. హే గోవింద, మాకు ఆ రాజ్యంతో గాని భోగములతో గాని ఆ జీవితంతో ఏం లాభం? ఏషామర్థే కాంక్షితం నో రాజ్యం భోగా సుఖాని చ త ఇమేవ స్థితా యుద్ధే ప్రాణాంస్త్యక్త్వా ధనాని చ. ఎవరి కొరకు మేము రాజ్యమును, భోగములను, సుఖములను ఆశించుచున్నామో వారే ప్రాణధనముల మీద ఆశను వీడి యుద్ధమునందు నిలబడి ఉన్నారు.